నిన్న నైట్ టెన్ థర్టీకి ఒక అబ్బాయి కాల్ చేశాడు. ఓకే, కాల్ చేసి అన్న cybersecurity course కావాలంటే నేను డీటెయిల్స్ చెప్పాను అనమాట. సో ఎక్కడన్నా మీ ఇన్స్టిట్యూట్ అని అడిగాడు. నేను చెప్పా అమీర్పేటలో తమ్ముడు అని చెప్పా. అన్న అమీర్పేట మొత్తం ఫేక్ ఉంటుంది కదా అన్నాడు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
నేను నిజంగా షాక్ అయ్యా, ఏంది అమీర్పేట అంతా ఫేక్ అంటాండు అని. అంటే ఆ, మాదాపూర్లో కేపీహెచ్బిలో ఇన్స్టిట్యూట్లు ఉంటాయి కదా, అంటే అన్ని చోట్ల అన్ అందరు ఉంటారు. సో ఫేక్ ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు, స్టూడెంట్స్ కోసం కష్టపడే వాళ్ళు ఉంటారు కదా. సో నా వరకు నాకు ఏ- అంటే ఎట్లా అనిపించింది అంటే కొన్ని తప్పు ఉండొచ్చు, ఆ, నిజం ఉండొచ్చు. బట్ నా ఆ, ఆలోచన ప్రకారం ఇన్స్టిట్యూట్కి వెళ్ళేటప్పుడు మీకు మీరు కొన్ని విషయాలు చూడాలి తమ్ముడు. ఎట్లా అంటే ఆ ఇన్స్టిట్యూట్ ఓనరే ట్రైనరా అంటే ఓనరే ట్రైనర్ ఉంటే మోస్ట్లీ మంచిగా ఉంటుంది. లేదు ఆ ఇన్స్టిట్యూట్లో చెప్పే trainer real time working working పర్సనా కాదా? Okay, real time working person అయితే ఏముంటుందంటే తను వీక్లీ వన్ వన్ టైం అయినా రిక్వెస్ట్ ఎలా వస్తాయి, ఎలా రెస్పాండ్ అవ్వాలి, ఎలా మెయిల్ చేయాలి, ఎలా మీటింగ్స్లో మాట్లాడాలి, ఇది కొద్దిగా అనమాట మనకు నాలెడ్జ్ ఇస్తుంటాడు స్టూడెంట్స్కి. ఇంకోటి ఏంటంటే కోచింగ్ అయి అయిపోయిన తర్వాత మీకు ఇంటర్వ్యూ ఎలాంటి క్వశ్చన్లు అడుగుతారు, ఎలా ఆన్సర్ చెప్పాలి, సో ఇంటర్వ్యూ ప్రిపరేషన్ అని కొద్దిగా ఉంటుంది. అది కూడా ఇవ్వగలిగితే మీకు జాబ్ వస్తుంది. అంటే కోచింగ్ అయిపోతానే పంపించేయడము దీనివల్ల జాబ్స్ రావు. మీకంటూ ఒక సపోర్టింగ్ సిస్టమ్, అంటే ఒక స్టూడెంట్కి సపోర్టింగ్ సిస్టమ్ ఎవర్రా అంటే ఆ ట్రైనరు, ఆ ఓనరు, ఆ ఇన్స్టిట్యూట్లో ఉండే ఫ్రెండ్స్ అనమాట. వీళ్ళందరూ నీకు సపోర్ట్ చేయగలిగితే నీకు జాబ్ వస్తుంది. సో ప్రతి ఫీల్డ్లో ఫేక్ ఉంది, ప్రతి ఫీల్డ్లో మంచి ఉంది. ఫేక్ పక్కనే మంచి ఉంటుంది. సో నువ్వేం చేయాలంటే నువ్వు అది గుర్తించగలగాలి. అది చేస్తే మనం మంచి ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవుతాం, మనకు జాబ్ వచ్చేంత వరకు వాళ్ళు సపోర్ట్ చేస్తారు తమ్ముడు. సో అన్నీ ఫేక్ కాదు, అన్నీ you know అన్నీ రియల్ కాదు. So be wise.